సుభాష్ అయితే ఇంట్లో అందరూ ఉన్నప్పుడు లాయర్ని పిలిపించి లాయర్తో ఇలా అంటూ ఉంటారు, ఆస్తిని మా అందరికీ కూడా సమానంగా పంచిపెట్టండి మీరే, అందుకే మిమ్మల్ని పిలిపించానని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే రాజు, కావ్య, ఇంట్లో వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. దాంతో లాయర్ గారు అయితే ఇలా అంటూ ఉంటాడు, సారీ అండి, మీకు ఆ హక్కు లేదు, మీరు ఆ మాట చెప్పడానికి వీలు లేదని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే సుభాష్ అయితే ఏంటండి ఏం మాట్లాడుతున్నారని చెప్పి అంటూ ఉంటాడు. అవునండి, మీ నాన్నగారు ఒక వారం రోజుల క్రితమే ఒక వీలునామా రాశాడు, అందుకే దాని గురించి ఇప్పుడు నేను చెప్తాను వినండి అని చెప్పి ఆ వీలునామానైతే లాయర్ గారు చదువుతూ ఉంటారు. ఇక లాయర్ ఇలా చదువుతూ ఉంటాడు, నాది ఉమ్మడి ఆస్తి, ఉమ్మడి కుటుంబం ఉమ్మడిగానే ఉండాలి, అది విడిపోవడానికి వీల్లేదు, అందుకే నేను నా యావదాస్తిని నా మనవరాలైన కావ్య పేరు మీద రాస్తున్నాను అని చెప్పి తాతయ్య రాసిపెట్టిన లెటర్ అయితే చదువుతూ ఉంటారు. అది వినగానే కావ్య, రాజు ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడే ఉన్న సుభాష్ అలాగే అపర్ణ వాళ్ళైతే చూసి అదంతా విని చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక ఆ మాట వినగానే రుద్రాని, ధాన్యలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఏంటి కావ్య పేరు మీద మామయ్య గారు ఆస్తి మొత్తాన్ని రాసి పెట్టారా అని చెప్పి షాక్ అయ్యి అలా ఉండిపోతుంది ధాన్యలక్ష్మి. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక కావ్య అయితే షాక్ అయ్యి ఏంటి తాతయ్య గారు ఇలా ఎందుకు చేశారని చెప్పి అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.